గద్దె రామ్మోహన్ కాపులకు చేసిందేమీ లేదన్నారు సింహాద్రి రాఘవేంద్రరావు. ఇది తన అభిప్రాయం కాదని కాపునాడు అభిప్రాయమని చెప్పుకొచ్చారు. ఏ సమస్య వచ్చినా గద్దె తమకు అండగా నిలవలేదు, పట్టించుకోలేదని విమర్శించారు ఆయన. ఈసారి దేవినేని అవినాష్కు కాపునాడు మద్దతు ఉంటుందని తెలిపారు రాఘవేంద్రరావు. తూర్పు నియోజకవర్గంలో నలభై వేల మంది కాపులున్నారని, వారంతా అవినాష్కి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
సింహాద్రి రాఘవేంద్రరావు, నేను విజయవాడ తూర్పు నియోజకవర్గంకు కాపునాడు అధ్యక్షుడిని, కాపు సంఘానికి ప్రెసిడెంట్ని. అలాగే విజయవాడ తూర్పు నియోజకవర్గానికి బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిని, అధ్యక్షుడిని. ఇప్పుడు నేను తూర్పు నియోజకవర్గం కాపులకి తెలియజేసేది ఒక విషయం. ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ తరఫున దేవినేని అవినాష్ పోటీ చేస్తున్నాడు. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున గద్దె రామ్మోహన్ పోటీ చేస్తున్నాడు. ఇద్దరు కమ్మ వ్యక్తులే. ఇక్కడ ఎవరో కాపులు పోటీ చేస్తలేదు. కాబట్టి కాపు సోదరులకి ఒక విన్నపం, మన కాపుల్ని ఈ ఇద్దరు వ్యక్తుల్లో దేవినేని నెహ్రూ గారే బాగా అభిమానంగా చూసేవాళ్ళు. దానికి ఎగ్జాంపుల్ నేనే. రెండు వేల తొమ్మిది నుంచి పదహారు వరకు ఆయన చనిపోయే వరకు నెహ్రూ గారికి నాకు బలమైన సంబంధం ఉంది. నెహ్రూ గారితో నాకు సన్నిహిత సంబంధాలు ఉండేవి. అనేక కేసుల నుంచి నెహ్రూ గారు నన్ను వ్యక్తిగతంగా చాలా కేసుల నుంచి కాపాడారు. ఈ దేవినేని అవినాష్, గద్దె రామ్మోహన్ ఇద్దరిలో మన కాపు సోదరులకి దేవినేని అవినాషే బెటర్. కాబట్టి కాపు సోదరులందరూ కూడా ఇక్కడ కాపు వ్యక్తి ఎవరో పోటీ చేస్తలేదు కాబట్టి మన కాపులు దేవినేని అవినాష్కి మద్దతు ఇవ్వాల్సిందిగా నేను ప్రార్థిస్తూ కోరుతున్నాను. కాపు కాపు సంఘం తరఫున కాపునాడు అధ్యక్షుడిగా, బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షుడిగా దేవినేని అవినాష్కి నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఉన్న కాపులు దేవినేని అవినాష్కి ఓటేసి అవినాష్ని గెలిపించాల్సిందిగా కాపు సంఘం తరఫున కోరుతున్నాను. నా పేరు సింహాద్రి రాఘవేంద్రరావు, నేను విజయవాడ.